హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా మన కళ్ళన్నీ మంచి మంచి ఆఫర్స్ మీదే కదండి ఉంటాయి. ఈసారి కూడా మంచి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు సండే, డీమార్ట్ కూడా చాలా రష్గా ఉందండి. ఈరోజు మంచి మంచి ఆఫర్స్ అయితే నాకు కనిపించాయండి. అలాగే కొన్ని కొన్ని కాస్ట్ కూడా అనిపించాయి. ఫస్ట్ నేను మా అబ్బాయి కోసం షూస్ చూద్దామని వచ్చానండి. నచ్చిన షూ అయితే వాడికి సైజ్ అయితే దొరకలేదండి. యావరేజ్గా ఉన్న షూ అయితే మాత్రం సైజ్ దొరికింది. కానీ షూస్ అయితే పిల్లలకి చాలా బాగున్నాయండి. లేడీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎప్పుడు కూడా ఎక్స్క్లూజివ్ ఆఫర్స్తో మంచి మంచి మోడల్స్తో డీమార్ట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయండి మనకి. నేను ఎక్కువ తీసుకున్నవి ఏంటంటే నా షూస్ కానివ్వండి, స్లిప్పర్స్ కానివ్వండి, అవి ఎక్కువ నేను ఇక్కడే తీసుకుంటానండి డీమార్ట్లోనే. డైలీ వేర్ స్లిప్పర్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, మంచి మంచి బెల్ట్ మోడల్ స్లిప్పర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను డీమార్ట్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటానండి. ఇవి కూడా మంచి ఆఫర్స్ అయితే పెట్టాడండి. 7% ఆఫ్ తోటి అయితే మనకి లేడీస్ వేర్లో పెట్టాడండి. కిడ్స్ అయితే అంతగా ఆఫర్ లేదు, కానీ కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయండి. షూస్ అయితే మంచి మంచి కలర్స్ వచ్చాయండి. రెగ్యులర్గా బ్లాక్ అండ్ వైట్ కాకుండా రెడ్, పింక్ నచ్చిన మోడల్స్లో ఉన్నాయండి షూస్ అయితే. అలాగే క్లాత్ వేర్కి వచ్చేసరికి నేను జెంట్స్లోకి చూద్దామని వెళ్ళానండి. మా అబ్బాయి కోసం షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా నైట్ వేర్ ఎక్కువ తీసుకుంటానండి. నెక్స్ట్ జీన్స్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. కానీ ఈసారి నేను జీన్స్ తీసుకోలేదు, కానీ మా అబ్బాయి కోసం ప్యాంట్స్ అయితే తీసుకున్నానండి. నైట్ వేర్ తీసుకున్నాను. అలాగే లేడీస్ కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. నైట్ వేర్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి. కిడ్స్ వేర్లో కూడా చాలా బాగున్నాయండి. క్యాప్స్ నాకు కాస్ట్ అనిపించిందండి. డీమార్ట్ అంతటికీ కూడా నాకు ఈ క్యాప్స్ 250, 300 అంటే నాకు చాలా కాస్ట్ అనిపించిందండి. ఎందుకంటే బయట మనకి 50 రూపీస్కి దొరుకుతుందండి చిన్నపిల్లలకి. అలాగే కొంచెం పెద్ద అయితే 100 రూపీస్కి ఉంటుంది, మహా అయితే 150 ఉంటుందండి. బట్ డీమార్ట్లో మాత్రం క్యాప్స్ చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా అయితే క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ అయితే మనకి కొంచెం ఎక్కువ అనిపించిందండి. 199, 200 అట్లా ఉన్నాయి. అలాగే మనకి కిడ్స్ కార్నర్కి వచ్చేసరికి టాయ్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. ఎక్కువ కలెక్షన్ కూడా ఉంది. మనకి 89 రూపీస్, 79 రూపీస్, 59, 69, 79 రూపీస్తో మంచి మంచి టాయ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కార్స్ కూడా రకరకాల మోడల్లో ఉన్నాయండి. నెక్స్ట్ బస్సెస్, వ్యాను, ఇవన్నీ ఎక్కువ ట్రక్స్, ఈ పిల్లలు ఏవైతే ఇష్టపడతారో అవన్నీ మంచి ఆఫర్స్లో పెట్టారండి. 79 రూపీస్కి మనకి ఇక్కడ ఈ కార్నర్లో టాయ్స్ మనకి అవైలబుల్లో ఉన్నాయండి. కిడ్స్ అయితే వాళ్ళని తీసుకొచ్చామంటే వీటిలో ఏదో ఒక కనీసం 20 అయినా తీసుకుంటారండి. వాళ్ళని తీసుకురాకపోవడమే బెటర్. ఇక్కడ చూస్తే ప్రతిదీ కొనాలని చెప్తారు మన పిల్లలు. సో కానీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కాస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. కిడ్స్ వేర్ అయితే నేనైతే ఒక 2 కార్స్ అయితే తీసుకున్నానండి మా అబ్బాయి కోసం. అలాగే డీమార్ట్లో మనకి మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడూ కూడా రెడీగా ఉంటాయి కదండి. అలాగే చాలా ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయండి. నాన్ స్టిక్ ప్యాన్స్లో ఉన్నాయి. అలాగే వాటర్ బాటిల్స్లో కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. క్యాస్ట్ ఐరన్ నేను తవా చూసానండి. ఇంతకుముందు 800 అట్లా ఉండేది, ఇప్పుడు 699 ఉండేదండి. నాకు ఇక్కడ బాగా నచ్చిందండి మ్యూజిక్, చాలా బాగుంది. ఒకసారి మీకు నా వాయిస్ లేకుండా వినిపిస్తాను చూడండి. ఆ వయలిన్ నాకు చాలా బాగా అనిపించిందండి, కొనాలనిపించింది. బట్ కొనలేదు, తీసుకోవడానికి కుదరలేదు. ఓన్లీ కార్స్ మాత్రమే తీసుకున్నానండి మా అబ్బాయి కోసం. ఇక్కడ చాలా బాగున్నాయండి. మినీ ఫ్యాన్స్ ఉన్నాయి. ఇంకా కిడ్స్కి కార్నర్లో కిడ్స్ని తీసుకొస్తే అన్నీ యూస్ఫుల్వే ఉన్నాయండి. ఆడుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. అంటే ఇవి కొంచెం తక్కువ రకం ప్లాస్టిక్స్ అయితే కాదండి, కొంచెం సింథటిక్ టైప్లో ఉన్నాయి, కొంచెం గట్టి ప్లాస్టిక్లో ఉన్నాయండి. ప్లాస్టిక్ అయితే తక్కువ రేటు కాస్ట్లో అయితే కాదండి. కొన్ని కొన్ని ఉంటాయి కదండి క్వాలిటీ లేకుండా ఉంటాయి ప్లాస్టిక్స్, అలాంటి ప్లాస్టిక్ అయితే కాదు. చాలా బాగున్నాయండి, ఆఫర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ మనం చూసుకుంటాం కదా పిల్లల విషయంలో, ఎందుకంటే వాళ్ళ నోట్లో కూడా పెట్టుకుంటారు కాబట్టి క్వాలిటీ చూసుకోవాలి మనం. చూసారు కదా ఇక్కడ 99 రూపీస్ పెట్టారు ఈ కార్నర్. నెక్స్ట్ 149 పెట్టారు. 299 బ్యాడ్మింటన్ ర్యాకెట్లు 299 పెట్టాడండి. ఆ కాస్ట్కి అయితే చాలా బాగుంది, ఎందుకంటే అది ఇంకా ఎక్కువ కాస్టే ఉంటుంది. నెక్స్ట్ డీమార్ట్ అంతా తిరిగి తిరిగి చూసేసరికి చాలా లేట్ అయిపోయిందండి. సండే కదా, ఎక్కువ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. బట్ ఈ కిడ్స్ కార్నర్లోనే కొంచెం తక్కువ మంది ఉన్నారని అనిపించింది, అందుకే ఇది చూడడానికి వచ్చాము. జస్ట్ 2 మాత్రమే తీసుకున్నామండి. మిగతా చోట అయితే రేషన్ దగ్గర అయితే ఫుల్ బిజీ అండి, చాలా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. ఈ పిల్లలు మాత్రం ఇవి తీసుకొస్తే ఖచ్చితంగా వీటిలో సగమైనా కొనమంటారండి, అంత బాగున్నాయి. ఎక్కువ కలెక్షన్ ఉందండి. కిడ్స్ని మీకు ఎప్పుడైనా మన ఆన్లైన్లో బుక్ చేసిన వాటికంటే డీమార్ట్లో చాలా బాగున్నాయండి ప్రైజెస్ అనేవి. ఇక్కడ బాటిల్స్ చూసారా, బీకూల్ బాటిల్ అని పెట్టారు, 21 రూపీస్ ఓన్లీ అండి. క్వాలిటీ కూడా బాగానే ఉంది. నేను టచ్ చేసి చూశాను, అంతగా ప్రెస్ చేస్తే అంత వంగిపోవట్లేదండి. క్వాలిటీ వైజ్ కూడా బాగుంది. ఇది 59 రూపీస్ పెట్టారండి. అంటే దాని మీద ఇది కొంచెం బెటర్గా ఉంది, కొంచెం గట్టి ప్లాస్టిక్లా అనిపించిందండి. అలాగే కాపర్ బాటిల్స్ కానీ స్టీల్ బాటిల్స్ కానీ మంచి ఆఫర్లు ఉన్నాయండి, అవి కూడా క్వాలిటీ వైజ్ బాగుంది. ఇక్కడ 35 రూపీస్ అన్నారు కదా అని చూస్తున్నామండి. సింగిల్ స్టిక్ 60 రూపీస్ అని 35 రూపీస్కి ఇస్తున్నామని చూపించారు. బట్ చాలా బాగున్నాయి ఒక్కొక్కటి తీసుకుంటే. బట్ దానిపైన ఉన్న ఎంఆర్పి వేరేలా అనిపించిందండి.
మేబీ అవి ఇవి కొంచెం మిక్స్ అయిపోయి ఉండొచ్చు. దానివల్ల కొంచెం నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది. 60 కదా తీసుకుందామని చూసాం, కానీ దీని కాస్ట్ లోపల ఎంఆర్పి చూస్తే మాత్రం ఎక్కువ అనిపించిందండి. అన్నీ మిక్స్ అయిపోవడం వల్ల మనకి ఏవి 35 రూపీస్కి వస్తున్నాయి, ఏవి ఎక్కువకి వస్తున్నాయని తెలియలేదండి. ఇప్పుడు అసలైన ఆఫర్స్ విషయానికి వస్తే ఇక్కడ చూసారు కదా, ఒకటి కొంటే ఒకటి ఉచితం, buy one get one free అయితే మనకి బీ న్యాచురల్ జ్యూసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి కదండి. ఇవి ఇంతకుముందు ఒకటి కూడా 120, 130 ఉండేదండి. స్టార్టింగ్లో అయితే 100 రూపీస్ ఉండేది ఒకటి 1 లీటర్ ప్యాకెట్. ఇది ఇప్పుడు buy one get one offer పెట్టాడండి. Buy one get one free offer. MRP వచ్చి 140 పెట్టాడండి. ఇది కూడా చాలా మంచి ఆఫర్ అండి నా దృష్టిలో, ఎందుకంటే ఇది ఒకటి కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, బట్ అది కూడా ఆఫర్ పెట్టాడు. నెక్స్ట్ కూల్ డ్రింక్స్ కూడా ఆఫర్ పెట్టాడండి. Buy one get one free పెట్టాడు. కూల్ డ్రింక్స్ మనం ఎప్పుడు రెగ్యులర్గానే డీమార్ట్లో తక్కువగానే ఉంటుంది, బట్ ఈసారి మాత్రం buy one get one free పెట్టాడండి. మనం ఎప్పుడు 70 రూపీస్, 60 రూపీస్కి బాటిల్ కొనేవాళ్ళం. ఇప్పుడు buy one get one free పెట్టాడు, ఒక బాటిల్ ఎక్స్ట్రా వస్తుంది. అలాగే 30% ఆఫ్లోనే మనకి ఫాంటా, స్ప్రైట్ బాటిల్స్ మొత్తం పెట్టాడండి. అలాగే మనకి కోక్ టిన్స్ ఉంటాయి కదండి, energy drinks, coke tins, Fanta ఇవన్నీ కూడా buy one get one offer అయితే పెట్టాడండి. ఆఫర్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చి 99 రూపీస్ పడిందండి. అలాగే జెంట్స్ తాగుతారు కదండి ఎనర్జీ డ్రింక్స్, అవైతే 79 పడింది. 110 రూపీస్ కూడా పడిందండి కొన్ని అయితే. ఇవి కూడా మంచి ఆఫర్స్ అని చెప్పుకోవచ్చు. తర్వాత లేస్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి, బిస్కెట్స్ కూడా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.